వెలిగొండ ప్రాజెక్టు దశాబ్దాల కల. ప్రకాశం, వైఎస్ఆర్ నెల్లూరు జిల్లాలోని దుర్భిక్ష ప్రాంతాల ప్రజల సుదీర్ఘ స్వప్నం సాకారమైంది. నాడు తండ్రి వైఎస్ఆర్ ఈ ప్రాజెక్టుకు శ్రీకారం చుడితే నేడు ఆయన తనయుడు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనులు పూర్తి చేసి మూడు జిల్లాల ప్రజలకు అంకితం చేశారు. ఆసియాలోనే అతిపెద్ద నీటిపారుదల సొరంగాలను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి అటు ప్రజలకు ఇటు రైతులకు పుష్కలంగా నీరందించనున్నారు. దీనిని పూర్తి చేయడం ద్వారా ఎన్నికల్లో ఇచ్చిన హామీని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలబెట్టుకున్నారు. దోర్నాలలోని పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు రెండో టన్నెల్ను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాతికి అంకితం చేశారు. పైలాన్ను సీఎం ఆవిష్కరించారు. అనంతరం ప్రాజెక్టు నమూనాను పరిశీలించి నీటిపారుదల శాఖ ఇంజనీరింగ్ అధికారుల నుండి పలు విషయాలను తెలుసుకున్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర మంత్రులు Adimulapu Suresh, Ambati Rambabu, Meruga Nagarjuna, ZP chairperson Buchepalli Venkayamma, parliament నియోజకవర్గ సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎమ్మెల్యేలు అన్నా వెంకటరాంబాబు, టీజేఆర్ సుధాకర్ బాబు, కుందూరు నాగార్జునరెడ్డి, బుర్రా మధుసూదన్ యాదవ్, ఎమ్మెల్సీ పోతుల సునీత, రాజ్యసభ సభ్యులు YV Subbareddy, collector Dinesh Kumar, Vaipalem YCP incharge Tatiparthi Chandrasekhar Reddy, Janka Venkatreddy, Buchepalli Sivaprasad Reddy తదితరులు పాల్గొన్నారు.
ఖర్చిస్తాము అని చెప్పి ప్రతి పేదవాడికి చెప్పండి. జలయజ్ఞం పూర్తి కావాలి. పోలవరం మొదలు అన్ని ప్రాజెక్టులను కూడా పూర్తి చేస్తాం యుద్ధ ప్రాతిపదికన అని చెప్పి గట్టిగా మాటిస్తూ చెప్తా ఉన్నాము అని చెప్పి గట్టిగా చెప్పండి. ఈ మద్యాన్ని నిషేధించే దిశగా అడుగులు వేస్తూ ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడ.
జనం ప్రభుత్వం, ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. వైఎస్ఆర్ ఆశయ సాధనకై శుద్ధ కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.